నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ ఈరోజు బయటికి రాకపోవడమే మంచిదని చెప్పేసి తెలియజేసింది. ఎందుకంటే ఈరోజు కువైట్లో దుమ్ము తుఫాను ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి, సాయంత్రానికి ఈ యొక్క దుమ్ము తుఫాను తగ్గే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఈరోజు కువైట్లో గంటకు అరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో చురుకైన గాలులు వీస్తాయని చెప్పేసి, కొన్ని ప్రాంతాలలో ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో దుమ్ము తుఫానులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి, అలాగే దృశ్యమానత వెయ్యి మీటర్ల కంటే తక్కువకు పడిపోతూ ఉంది. దీంతో వాహనదారులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి, అలాగే సముద్రంలో అలలు ఆరు అడుగుల కంటే ఎక్కువ ఎత్తుకు ఎగసిపడతాయని చెప్పేసి, అలాగే ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు ఈ యొక్క దుమ్ము తుఫాను ప్రారంభమయ్యి మధ్యాహ్నం మూడు గంటల వరకు కొనసాగుతూ ఉందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు వాహనదారులు చాలా జాగ్రత్తగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి, ఏదైనా మీకు రోడ్లు కనిపించినప్పుడు పార్కింగ్ లైట్లు వేసుకొని నిదానంగా నెమ్మదిగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలి. వేగంగా వెళ్ళినప్పుడు వాహనాలు ఢీకొనే ప్రమాదం ఉందని చెప్పి తెలియజేశారు. అలాగే గత రెండు మూడు రోజులుగా కువైట్లో దుమ్ము వస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ఈరోజు కాస్త ఎక్కువగా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే దీని ప్రభావం ఉంటుంది. ఎవరైనా ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడేవారు, అలాగే శ్వాసకోశ సమస్యలు, ఆస్తమా, ఊపిరితిత్తులకు సంబంధించిన అలర్జీలు ఉండేవారు బయటికి రాకపోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో వచ్చేవారు మాస్కులు ధరించండి. మామూలు వాళ్ళైనా సరే కానీ మాస్కులు ధరించడం ఉత్తమము. ఎందుకంటే ఈ యొక్క దుమ్ము గాలిని పీల్చడం ద్వారా అది నేరుగా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి డస్ట్ అలర్జీకి దారితీసే అవకాశం ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.